ఓకే, అందరు నమస్తే అండి. ఇవాళ మనం చేయబోయే వీడియో చిన్న మిషన్ అండి. ఇది ఇంట్లో వాడుకునే మిషన్. ఇది మాటి మాటికి దారం కట్ అవుతుంటే ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. చూడండి చూడండి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు అండి. దారం తెగుతుంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూడండి. ఇక్కడ చూడండి, మనం దారం ఎక్కించి చూద్దాం. ఫస్ట్ దారం కట్ అవుతుందా లేదో చూద్దాం. ఫస్ట్ మిషన్ అనేది ఇక్కడ చూడండి, దారం ఎక్కిస్తున్నాం. ఫస్ట్ చూడండి, దారం ఎక్కిస్తున్నాం. ఇదిగోండి, ఇది మిషన్కి దారం ఎక్కిస్తున్నాం చూడండి. చిన్న దారం ఎక్కిస్తున్నాము చూడండి. ఇలా దారం ఎక్కిస్తున్నాము. దారం ఎక్కించామండి. ఈ దారం ఎక్కించిన తర్వాత మనం కింద దారం పైకి తీస్తున్నామండి. ఇదిగోండి, ఇలా తీసిన తర్వాత ఇప్పుడు దారం కట్ అవుతుందా లేదో ఫస్ట్ చూద్దాం. దాన్ని బట్టి మనం మిషన్ రిపేర్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, దారం కట్ అవటమే కాకుండా కుట్టు కూడా గ్యాప్లు గ్యాప్లుగా వస్తుంది చూడండి. స్టిచ్ అనేది పైకి లెగుస్తుంది చూడండి. ఇక్కడ మనకి స్టిచ్ అనేది గ్యాప్లు గ్యాప్లు గ్యాప్లుగా వస్తుంది చూడండి. ఇలా గ్యాప్గా రాకూడదని దీనికి ఎలా చేసుకోవాలి, దారం కట్ అవటం కానీ గ్యాప్లు రావటం కానీ రెండు చిన్న కారణాలతో ఇలా వస్తుందండి. దీన్ని ఎలా కూడా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ నీడిల్ అనేది చూడండి. ఈ నీడిల్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలండి. ఈ నీడిల్ బెండ్ అయి ఉన్నా లేదా నీడిల్ ఏదన్నా ఇలా రివర్స్ పెట్టున్నా, ఒక నీడిల్కి వచ్చి ఒక సైడ్ రౌండ్ ఉంటుందండి, ఒక సైడు బద్ద మాదిరి ఉంటుందండి. మనం పెట్టేటప్పుడు నీడిల్ అనేది ఎప్పుడు కూడా ఈ బద్ద మాదిరి ఉండేది లోపల వైపుకు ఉండాలండి. ఈ లోపల వైపుకు ఉండాలి. ఈ బద్ద అనేది ఇలా లోపలికి ఉండాలి. లోపలికి ఉన్న తర్వాత ఈ నట్టు ఉంటుందండి. ఇది ఇక్కడ మనకి అడ్డు తగిలినట్టుగా అనిపిస్తుంది కదా, ఈ నట్టుగా నట్టు దాకా ఈ నీడిల్ అనేది పైకి వెళ్ళాలి. ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఈ నట్టుని కొంచెం స్క్రూ డ్రైవర్తో కానీ కడ్డం కానీ టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత కూడా చూడండి ఒకసారి మనకి నీడిల్ ఇప్పుడు థ్రెడ్ కట్ అవ్వకుండా వస్తుందా లేదో కూడా చూడండి. థ్రెడ్ కట్ అవుతుందా లేదో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి కుట్టు కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఈ స్టిచ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇందాక అనేది స్టిచ్చెస్ అనేది వదులుతూ వచ్చిందండి, గ్యాపులు గ్యాపులుగా వచ్చేసింది కదా. మనం ఇప్పుడు స్టిచ్ అనేది ఇంకొకసారి చూద్దాం.
చూడండి ఇలా. ఇప్పుడు చూడండి మళ్ళీ థ్రెడ్ కట్ అయింది ఇక్కడ. ఇది థ్రెడ్ ఎందుకు కట్ అవుతుందంటే ఈ దారం అనేది బాగా టైట్ వస్తుందండి. బాగా టైట్ వచ్చినప్పుడు ఈ నట్ అనేది కొంచెం లూజ్ చేసుకోండి. మనం లాగినప్పుడు థ్రెడ్ మరీ టైట్గా రాకూడదండి, అలా అని చెప్పి మరీ లూజ్గా రాకూడదండి. ఇలా చేసుకుంటే మీకు దారం అనేది తగ్గకుండా ఉంటుందండి. రెండోది నీడిల్ అనేది కూడా మనం కొంచెం మంచి క్వాలిటీ వాడుకోవాలండి. మంచి క్వాలిటీ వాడుకుంటే మనకి నీడిల్ అనేది ఇబ్బంది లేకుండా రన్ అవుతుందండి, దారం తెక్కకుండా కానీ స్టిచ్ వదిలేకుండా కానీ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు థ్రెడ్ కట్ అవ్వట్లేదు. ఇలా వాడుకోవచ్చండి. ఈ చిన్న చిన్నవి జస్ట్ ఓన్లీ ఒక నీడిల్ ప్రాబ్లం వల్ల కూడా మనకి దారం అనేది మిషన్ తెగుతూ ఉంటుందండి. ఇలా సరి చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.